నెల్లూరు నగరంలోని బీజేపీ కార్యాలయం నందు ఈరోజు ఉదయం నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని జిల్లా యువ మోక్ష అధ్యక్షుడు అశోక్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుమారు నూట యాభై మంది స్వచ్ఛందంగా పాల్గొని రక్తదానాన్ని అందించడం జరిగింది. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి, కిసాన్ మోక్ష జాతీయ ఉపాధ్యక్షులు సన్నపరెడ్డి సురేష్ రెడ్డి గారు, కందికట్ల రాజేశ్వరి, చిలకా ప్రవీణ్, మిడతల రమేష్, సురేష్ తదితర బీజేపీ నాయకులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.